గత కొంతకాలంగా బిల్లులు పెండింగ్తో కాంట్రాక్టర్లు ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో తాజాగా ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. చిన్న కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించడానికి ఓకే చెప్పింది. దాదాపు 400 కోట్ల రూపాయలు బిల్లులు చెల్లించబోతున్నారు. దసరా పండుగ నేపథ్యంలో చిన్న కాంట్రాక్టర్లకు శుభవార్త అని చెప్పాలి. 2014-19 మధ్య కాలంలో పనులు చేసి 5 కోట్ల లోపు ఇంకా బిల్లులు పెండింగ్లో ఉన్న వాళ్ళకి 2019 తర్వాత పనులు చేసి 5 లక్షల లోపు పెండింగ్ బిల్లులు ఉన్న కాంట్రాక్టర్లకు చెల్లింపులు చేయాలి అని నిర్ణయం తీసుకుంది. వీటి విలువ 400 కోట్లు. 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2014 నుంచి 19 మధ్య కాలంలో చేసిన పనులు పెండింగ్ బిల్లులు చెల్లించలేదు. అలాగే తన 5 ఏళ్ల హయాంలో 1.35 లక్షల కోట్ల బిల్లుల్ని అలాగే పెండింగ్లో ఉంచేసింది. ఇప్పుడు ఈ బిల్లుల్ని Chandrababu ప్రభుత్వం విడతల వారీగా చెల్లిస్తుంది. ఇప్పటి వరకు దాదాపు 25,000 కోట్ల వరకు చెల్లింది. ఇప్పుడు సంక్రాంతి సమయంలోనూ చిన్న కాంట్రాక్టర్లకు చెల్లింపులు అయితే చేసిందట. ఇప్పుడు దసరాకు కూడా చెల్లించబోతుంది. 400 కోట్ల రూపాయలు అయితే చెల్లించబోతున్నారు. ఎందుకంటే వీళ్ళకి చిన్న చిన్న కాంట్రాక్టర్లకు ఆ బిల్లులు ఇచ్చిన తర్వాతే మళ్ళీ టెండర్లు వేస్తారు, మళ్ళీ వస్తారు, మళ్ళీ కొత్త పనులు తీసుకుంటారు. లేదు బిల్లులు బకాయితో వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడతారు. కొన్ని కొన్ని పనులు కూడా పెండింగ్లో ఉంటాయి. సో ఇటువంటి నేపథ్యంలో గత ప్రభుత్వం మీద అయితే ఈ రిమార్క్ అయితే ఖచ్చితంగా ఉంది. Jagan హయాంలో కాంట్రాక్టర్లు చాలా ఇబ్బంది పడ్డారు బిల్లులు రాక అనేది ఇప్పుడు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. చిన్న కాంట్రాక్టర్లకు ఇది శుభవార్తే.